రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథనాథాయ సీతాయాః పతయే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రాముణ్ణి నమ్మిన విభీషణుడు రాజైనాడు. రాముణ్ణి నమ్మిన సుగ్రీవుడు అతి బలవంతమైన వాలిని జయించాడు. రాముణ్ణి నమ్మిన ఆంజనేయుడు మనకు ఆరాధ్య దైవమైనాడు. రాముణ్ణి నమ్మిన జటాయువు కొన్ని వేల మందికి ఆదర్శప్రాయమైనది. రాముణ్ణి నమ్మిన వానరులు ఇప్పటికీ ఆ వానర రూపంలో ఉన్న కోతుల్ని మనం నమస్కారం చేస్తాం. అంతెందుకు, రాముణ్ణి తిట్టిన వాళ్ళకే ఆయన ప్రచారం చేశాడు. అయ్యో ఎంతో గొప్పగా. కనుక రాముణ్ణి నమ్మిన మనకు చేయడంటారా? ఖచ్చితంగా ఎటువంటి సందేహము లేదు. రాముణ్ణి నమ్మిన ప్రతి భక్తుడు ఆ రాముడు ఎప్పుడూ ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. కనుక రామనామం జపించండి, రాముణ్ణి ప్రార్థించండి, రాముణ్ణి ధ్యానించండి. తద్వారా సనాతన ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.